వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సంస్థితం. అగ్రే వాచ ఇతి ప్రభంజన సుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. శ్రీరామచంద్ర పరబ్రహ్మణ్యం. శ్రీరామనవమి నాడు భద్రాచలంలో కళ్యాణం చేయడం అన్నది మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు మనకి దృశ్య మాధ్యమం వచ్చిన తర్వాత దృశ్య మాధ్యమంలో అక్కడ జరిగేటటువంటి ఘట్టాలన్నింటినీ ప్రత్యక్షంగా చూస్తున్నాం. దృశ్య మాధ్యమం లేనటువంటి రో రోజుల్లో శ్రవ్య మాధ్యమం ద్వారా వినేవాళ్ళం. శ్రవ్య మాధ్యమం అంటే ఆకాశవాణి. అక్కడ జరుగుతున్నటువంటి దాన్ని ప్రతిదానిని కూడా కళ్ళకి కట్టినట్టుగా పెద్దలు ఏలూరుపాటి అనంతరామయ్య గారు మొదలైనటువంటి చాలామంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా, ఉషశ్రీ గారు, వీరందరూ చక్కగా వ్యాఖ్యానం చేస్తూ ఎట్లాగంటే మనం ఇట్లా కళ్ళు మూసుకుని ఆ ఆకాశవాణిని వింటూ ఉంటే ఆ భద్రాచలంలో జరుగుతున్నటువంటి కళ్యాణం అంతా కళ్ళ ముందు కనపడేది. అట్లాంటి దాంట్లో వాళ్ళప్పుడు చెప్పినా ఇప్పుడు మనం చూస్తున్న మూడు మంగళసూత్రాలను చూపిస్తారు. సాధారణంగా వివాహంలో మంగళసూత్రాలు అనేవి దక్షిణ దేశంలోనే ఉంటాయి. ఉత్తర దేశీయులకు మంగళసూత్రాలు లేవండి, వింధ్యకి దిగువనే ఉంటాయి. ఈ మూ ఈ రెండు మంగళసూత్రాలు కూడా ఒకటి పుట్టింటి వారు ఇచ్చేది, ఒకటి అత్తింటి వారు ఇచ్చేది. అంటే అమ్మాయి తల్లిదండ్రుల పక్షం నుంచి ఒకటి, అబ్బాయి తల్లిదండ్రుల పక్షాన్ని నుంచి ఒకటి సూత్రాలు వస్తాయి. వాటిని చక్కగా వాటిలో గౌరీదేవిని ఆవాహన చేసి పూజించి ఆ పైన వరుడు వధువు మెడలో ఆ మంగళసూత్రాలను ధరింపజేస్తాడు. కానీ భద్రాచలంలో మనకి మూడు మంగళసూత్రాలు కనపడతాయి. ఇది విచిత్రం. ఇది ఇక్కడ సంప్రదాయం అంతే, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయమైనటువంటి ఆచారం. ఏమిటది? ఒకటి దశరథుల వారు చేయించింది, ఒకటి జనకుల వారు చేయించింది, మరి మూడోదో భద్రాచల రామదాసు చేయించింది. కంచర్ల గోపన్న అనేటటువంటి ఆయనకి భద్రాచలంలో రాముడికి తాను దాసుడైపోతే, తనని తాను రామదాసుడు అనుకుంటే భద్రాచల రామదాసుడుగా ఆయనకి పేరొచ్చింది, ఆయన చేయించింది. మరి ఇప్పుడు మనం ఆ మూడవ మంగళసూత్రంలో ఉన్న మూడవ బిళ్ళ ఉందే, సూత్రం అంటే తాడు, ఆ తాడుకుండేటటువంటి బిళ్ళ, ఆ బిళ్ళ ఏదైతే ఉందో, లేకపోతే బొట్టు లేక పతకం ఇలాంటి పదాలు వాడతాం, అదేదైతే ఉందో అది తెలుగు వాళ్ళందరికీ ప్రతినిధిగా కంచర్ల గోపన్న చేయించింది. అంటే ఆ మూడో మంగళసూత్రం బిళ్ళ ఉందే అది ఎవరిదంటే మనందరిది. మనందరం కూడా సీతారాముల కళ్యాణాన్ని చేస్తూ ఆ కళ్యాణంలో మన పక్షాన రాముల వారికి ఇచ్చి సీతమ్మ మెడలో కట్టించడానికి. మామూలుగా పెళ్లిలో మంత్రాలు ఏమని ఉంటాయి?
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అని ఉంటుంది. కానీ దేవతామూర్తుల కళ్యాణంలో ఏమనుంటుంది? లోకరక్షణ హేతునా, లోకాన్ని రక్షించటం కోసం నే కడుతున్నానన్నాడు. అందువల్ల లోకరక్షణ కోసం శ్రీరామచంద్రుడు సీతాదేవి మెడలో ఆ మంగళసూత్రాన్ని ధరింపచేస్తూ ఉన్నప్పుడు అది ఎవరిచ్చినట్టు? మనందరి పక్షాన ఇచ్చినట్టు. ఆనాడు రామదాస్ ఇచ్చాడు, ఈనాడు ఆయన భౌతికంగా లేడు కానీ మనమందరం కలిసి ఆ భద్రాచల రామదాస్ ఇచ్చినట్టుగా ఇవ్వడం ఉంది. అందుకని మరి ఎక్కడా లేనటువంటి ప్రత్యేకత భద్రాచలంలో మనకు కనపడేది ఏమిటంటే మూడు తాళిబొట్లు ఉన్నటువంటి మూడు మంగళసూత్రాలని మనం రాముల వారు అమ్మవారి మెడలో ధరింపజేసినట్టుగా చూస్తూ ఉంటామండి. ఇది లోకానికంతా రక్షణ మాత్రమే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.